భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రామవరంలో పోలీసులు కార్డన్ సెర్చ్ చేశారు. సరైన పత్రాలు లేని 100 బైకులు, అక్రమ మద్యం బాటిళ్లు, 10,000 విలువైన గుట్కా ప్యాకెట్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. DSP Abdul Rahman ఆధ్వర్యంలో ఉదయం 5 గంటల నుంచి ఈ తనిఖీలు చేపట్టారు.
మీ దగ్గర జరిగిందా?
గుట్కా ఏముంటుంది సార్ మరి ఆషికి?
ఎందుకు ఎక్కడ సార్, ఎక్కడ చూసినా అదే గొడవలు అవుతున్నాయి, గొడవలు అవుతున్నాయి సార్. ఎవరు చూస్తే అవి గొడవలు.
పెట్టిన వెరీ గుడ్. బెల్ట్ షాప్ పెట్టేసి ఒక గుట్కా ఏమన్నా చూడు, గుట్కా ఇంట్లో గుట్కా ఏమన్నా చూడు. జనరల్గా ఏం పని చేస్తారు? ఏం పని చేసి మాట్లాడి ఇస్తారు మీకు?
100 రోజుల పనిలో కూడా పోతా ఉంటాం.
మీరు ఉండండి, మీరుంటే వాడు చెక్ చేస్తారు.
ఏముండదు సార్, మీ లత సార్, ఏముండదు. ఉప్పు ప్యాకెట్.
ఏం లేవా? ఓపెన్ చేయలేమ్మా. ఇప్పుడే లేచారా ఏమ్మా?
బయట వెహికల్ తాళం.
తాళాలు సార్ మొత్తం
ఓకే. ఇది ఎవరిది ఈ బజారు?
ఇది వీళ్ళు గర్మెల.
కాదు బాబు, అంతా గరమలపాడు వాళ్ళు ఆడ ఇల్లు ఖాళీ చేసి వచ్చారా?
లేదు, అక్కడ ఉన్నాయి, ఇక్కడ కూడా ఇక్కడ ఉన్నాయి సార్. అక్కడ కొంతమంది,
కుటుంబాలు పెరిగిన వచ్చారా?
ఇక్కడ
పిల్లగాళ్ళు, మన బంధువుల పిల్లగాళ్ళు ఈ గంజాయి బారిన పడి జైల్లోకి పోయి అన్యాయమయ్యే పరిస్థితి కంటే ముందే చూడు, గుట్కా ప్యాకెట్లు ఏమైనా ఉంది చూడు. గుట్కా ప్యాకెట్లు తీసేయమ్మా, పట్టుకుంటే కేసు చేస్తా మళ్ళీ. గుట్కా ప్యాకెట్ తీసి నీ అంతా నువ్వు తీసితే మంచిది. తీయమ్మా మొత్తం తీ.
చాలానే ఉన్నాయి. ఇవన్నీ ఉన్నాయి మేడం, చాలా బయట పెట్టేసాను.
గుట్కా తీయమ్మా. అంబర్ అంటే గుట్కానా అంబరా?
ఇది గుట్కా సార్, ఇది స్టార్ ఉన్నది గుట్కా సార్. అది కాదు, అది కాదు, అది కాదు.
ప్రతిజ్ఞ. నేను మాదక ద్రవ్యాలపై జరుగుతున్న పోరాటంలో అనుసరిస్తూ నాతో పాటు ఏ ఒక్కరు డ్రగ్స్ బారిన పడకుండా ఉండటానికి చిన్న కూలి రెక్కాడితే కానీ డొక్కాడని సహజ జీవులం మనం, సామాన్య ప్రజలు. ఈ ఏరియాలో ఈ పరిస్థితుల్లో గంజాయి అలవాటైతే ఏంది, గంజాయి ఉంటే ఏంది పరిస్థితి, గంజాయి తాగితే ఏంటి పరిస్థితి? కుటుంబం చిత్తాబన్నం అవుతుంది, నేరస్తులు అవుతారు, కుటుంబం అంతా. తెలంగాణ ప్రభుత్వం ఆకాంక్షల మేరకు ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి సార్ ఆదేశాల మేరకు డ్రగ్స్ రహిత తెలంగాణ నిర్మించాలనే ఉద్దేశంతో భద్రాద్రి కొత్తగూడెం SP sir Rohit Raj IPS గారి ఉత్తర్వుల మేరకు ఈ చైతన్య అనే ప్రోగ్రామ్స్ అక్టోబర్ ఈ నెల 10 నుంచి 15 నుంచి వచ్చే నెల 15 వరకు చేయడం జరుగుతుంది. దీనిలో భాగంగా ఈరోజు టూ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి ప్రశాంత్ నగర్ని కార్డన్ సెర్చ్ చేయడం జరిగింది. ఈ కార్డన్ సెర్చ్లో కొన్ని సస్పీషియస్ ఉన్నటువంటి ఇళ్లను పరిశీలన చేయడం జరిగింది. హాట్ స్పాట్లను పరిశీలించడం జరిగింది. ఎవరైతే గంజాయి సేవిస్తారో అనుమానించినటువంటి వ్యక్తులకి కౌన్సిలింగ్ చేయడం జరిగింది. వాళ్ళకి ప్రజలకి గంజాయి సేవించడం వల్ల జరిగేటటువంటి అనర్థాల గురించి తెలియజేయడం జరిగింది. అదేవిధంగా గంజాయి గురించి వాళ్ళు సమాచారం ఇవ్వమని చెప్పేసి వారిని కోరనైంది. ప్రజలందరూ కూడా దీంట్లో సానుకూలంగా పాల్గొన్నారు. అదేవిధంగా ప్రభుత్వం యొక్క ఆకాంక్ష మేరకు గంజాయి రహిత సమాజాన్ని నిర్మించడం కోసం ప్రజలందరూ కూడా పాల్గొని ప్రతిజ్ఞ చేసినారు. వాళ్ళ యొక్క ఉత్సాహాన్ని ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.